నమస్తే అందరికీ, welcome to Anjali fashions ninety nine. ఈరోజు Puff హాండ్స్ ఎట్లా కుట్టాలో చూసాను అనమాట. నార్మల్ Puff హాండ్స్ కాదు ఇది, మన కింద ఎలాస్టిక్ పెట్టిన అనమాట. సో ఎలాస్టిక్ తోటి ఇంకా అందంగా కనబడుతుంది. మీకు డ్రెస్ ఫుల్ వీడియో పెట్టినప్పుడు మీకు మంచిగా కనబడుతుంది అనమాట. సో ఇప్పుడు మనకి ఎంత హైట్ కావాలో హ్యాండ్ అంటే, ఇది ఏంటంటే చిన్న హ్యాండ్ అనమాట, మరీ పొట్టికి కాదు పొడుగు కాదు. నేను ఒక ఏడున్నర అనుకుంటున్నా, ఏడున్నరకి ఎనిమిదిన్నర మార్క్ చేసేసుకున్నా. అట్లనే పైన మూడు ఇంచులకు మార్క్ చేసేసుకున్నా. ఆ ఎనిమిదిన్నర లైన్ నుంచి కింద కూడా మూడు ఇంచులకు డ్రా చేసుకున్నాను అనమాట లైన్. ఎందుకంటే ఈ ఇక్కడ మన చంక రౌండ్ అనేది ఆ కింద మూడు ఇంచులకే వస్తుంది పర్ఫెక్ట్ అనమాట. సో మనం Puff పెట్టినా ఏం పెట్టినా ఆడికే రావాలి. సో అందుకని చెప్పి మనం ఒరిజినల్ ఎంతనో అంతే మార్క్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఐదు ఇంచులు ఎక్స్ట్రా తీసేసుకోవాలన్నమాట మనం సైడ్కి. మన ప్రిల్స్ కోసం అయితే హైట్ మూడు ఇంచులు తీసుకున్నాం కదా, సైడ్కి కూడా తీసుకోవాలన్నమాట. సో ఐదు ఇంచులు వదిలేసేసి మనం మార్క్ చేసేసుకోవాలి. కింద కూడా ఫైవ్ ఇంచెస్ వదిలేసేసి మార్క్ చేయాలి. పైన మూడు ఇంచులు తీసుకున్న, సైడ్కి త్రీ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను అనమాట. కొంచెం ఫ్రిల్స్ బాగా వస్తాయి అని చెప్పి ఐదు ఇంచులు తీసుకున్న. ఆ ఐదు ఇంచులను వదిలేసి మార్కింగ్ చేసిన అనమాట. సో ఆ మూడు ఇంచుల లైన్ ఉంది కదా డౌన్కు, అక్కడ ఐదు ఇంచులు వదిలేసేసి మన ఎయిట్ ఎనిమిదిన్నర లైన్ ఉంది కదా అక్కడ నుంచి కొలిచి మన సంక రౌండ్ ఎంతనో అందులో ఒక వన్ ఇంచ్ వదిలేసేసి మార్క్ చేసేసుకుంటాం. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా వదిలేసినప్పుడు మనం ఫ్రిల్ పెడతాం కదా, ఆ ఫ్రిల్ అనేది అందులోకి అడ్జస్ట్ అవుతుంది, ఇంకా ఎక్కువనే అవుతుంది. అప్పుడు మనం అడ్జస్ట్ చేసి కుట్టేయచ్చు. కాకపోతే మరీ మొత్తం ఎక్కువ పెట్టేసి ఇంకెక్కువ అయితే చాలా బాగుండదు అనమాట. ఎక్కువ ఫ్రిల్ వచ్చినా కూడా బాగుండదు హ్యాండ్కి. అందుకనే చెప్పి నేను ఆ మూడు ఇంచుల లైన్ వరకు ఎక్కడైతే డ్రా చేసుకున్నానో అక్కడ మార్కింగ్ చేసుకున్న దాన్ని వదిలేసేసి తర్వాత మనం పైన మూడు ఇంచులు తీసుకున్నాం కదా, ఆ పైన మూడు ఇంచుల్ని ఐదు ఇంచుల వరకు స్ట్రైట్గా తీసుకొని తర్వాత డౌన్ అలా కలిపేసేయాలన్నమాట. చూస్తే మీకు అర్థమైపోతుంది కదా, పైన కొంచెం స్ట్రైట్గా ఉంది, తర్వాత కర్వ్ అనేది చాలా రౌండ్ కిందికి ఉంది. మనం ఫ్రిల్లు పెట్టినప్పుడు నీట్గా కనిపిస్తుంది అనమాట. అంటే కుట్టినాక నార్మల్ ఒరిజినల్ హ్యాండ్ ఎట్లా కట్ చేస్తామో అంటే ఫ్రిల్లు లేకుండా అంత సైజ్ వస్తే చాలు అనమాట. అట్లయితే మనకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ హ్యాండ్ వస్తుంది. లేకపోతే చంక దగ్గర మన ఖర్చు అనేది ఎక్కువ వస్తుంది, అంటే Puff పైకి వస్తుంది, కింద ఖర్చు అనేది కిందికి ఎక్కువ వస్తుంది అనమాట. అది ప్రాబ్లం అక్కడ వస్తుంది అనమాట ఫ్రిల్స్ మన తేడా అయితే. సో ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా, కషకాలు పెట్టుకున్నాం కాబట్టి ఆ కషకాల దగ్గర నుంచి ఫ్రిల్ పెట్టుకుంటూ వద్దాం. ఒకవేళ మనకి ఎక్స్ట్రా కావాలి అంటే ఎక్కువ క్లా ఇంకా క్లాత్ ఇంకా మిగిలిపోతుంది అంటే మనం అక్కడ మన కషకాలు పెట్టుకున్నాం చంకకి అక్కడ క్లాత్ ఇంకా మిగిలిపోతుంది అంటే కొన్ని రెండు మూడు ఫ్రిల్స్ అటు ఇటు పెట్టుకుంటే సరిపోతుంది. సరిపోతలేదు అనుకుంటే వదిలేసేయాలన్నమాట. అంటే మూడు పెట్టిన కాడ రెండే పెట్టాలి అట్లా అనమాట. సో మనం మినిమం ఆ మూడు మూడు నాలుగు నాలుగు పక్కా వస్తాయి. ఎందుకంటే మనం పది ఇంచులు తీసుకుంటాం కదా ఐదు ఐదు, సో దానికోసం ఒక పక్కా వస్తాయి అనమాట. తర్వాత మనం హ్యాండ్ రౌండ్ దగ్గర ఫినిషింగ్ చేస్తాం. దానికి ఫస్ట్ చిన్నగా ఒకసారి మలిచి కుట్టేసి తర్వాత నేను డబల్ ఫోల్డింగ్ అంటే ఇంకొక ఫోల్డింగ్ పెద్దగా అనమాట. సో పట్టీలాగా పెడతా. ఒకవేళ కాటన్ అయితే డైరెక్ట్ మనం పెట్టేసుకోవచ్చు. ఈ క్లాత్ కుట్టేటప్పుడు లోపల ఉన్న సిమ్మర్ ఉంది కదా, అదే అటాచ్ చేస్తుంటే ఏమవుతుందంటే ఫోల్డింగ్ అవుతుంది అనమాట. సో దానికోసం రెండుసార్లు వేసిన నేను. మామూలుగా వేరే క్లాత్ అయినా రెండు సార్లు చేసుకుంటాను, ఎందుకంటే నీట్గా కనిపిస్తుంది అనమాట. రెండు అంటే మనం కుట్టేటప్పుడు సైజు అంత పర్ఫెక్ట్గా మనం చూసుకోనికి ఈజీగా ఉంటుందని చెప్పి నేను మనకి ఎట్లా వీలైతే అట్లా కుట్టుకోవాలి అంతే. ఇది పెద్ద ప్రాసెస్ అని ఏం లేదు.
మనకి ఎట్లా ఈజీ అనిపిస్తే అట్లా కుట్టుకోవాలన్నమాట. సో తర్వాత మనం ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. అంటే మనం ఎక్కడికైతే కచ్చికలు ఉన్నాయో దానికి ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఒకసారి అయితే చెక్ చేసుకున్న ఈ పట్టి మంచిగా కనబడుతుందా లేదా ఫ్రిల్ పెడితే అని చెప్పి ఒక మంచిగానే ఉందన్నమాట. ఒక్కొక్కసారి కొన్ని క్లాత్లకు సెట్ కాదు, అందుకని చెప్పి చూసుకుంటా బాగానే ఉందా అని లుక్ చూడడానికి మంచిగానే అనిపించింది. తర్వాత నేను పైన ఫ్రిల్స్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. పైన ఎక్కడైతే కచ్చిక ఉందో అంటే ఫైవ్ ఇంచెస్కి మనం వదిలేసినాం కదా, ఆ వదిలేసిన కచ్చిక నుంచి ఈ ఇటు సైడ్ వరకు రెండు సైడ్ల వరకు మనం పెట్టేసుకోవాలన్నమాట. సో తర్వాత మనం క్రిందకు నార్మల్గా అయితే ఫ్రిల్స్ పెట్టేసుకుంటాం కదా చిన్నపిల్లలకి కుల్ల కుట్టేటప్పుడు అట్లనే ఉంటుంది కొంచెం. అట్లా ఫ్రిల్లు పెట్టకుండా మనం ఎలాస్టిక్ పెడతాం అనమాట. సో ఎలాస్టిక్కి ఎంత తీసుకోవాలి అని అంటే నేను హ్యాండ్ నేనైతే మామూలుగా అయితే హ్యాండ్ రౌండ్ పన్నెండు ఉంది అనుకోరి ఆరు తీసుకుంటాను అనమాట. సో సగానికి సగం అటు తీసుకొని నేను అడ్జస్ట్ చేస్తాను అనమాట. సో మీకు అది ఆరు ఇంచుల కంటే కొంచెం ఎక్కువనే అంటే ఒక ఐదు ఆరున్నర ఉన్నట్టుంది. సో ఇది ఫ్రిల్స్ కోసం మనం మొత్తం మామూలుగా తక్కువ తీసుకొని సాగదీస్తేనే కదా మనకి ఎక్కువ దగ్గరకు వస్తుంది, అంటే ఫ్రిల్ లాగా వస్తుంది. కాబట్టి మనం ఒకవేళ మీకు కుట్టినప్పుడు కొంచెం ఎక్కువ అనిపిస్తుంది అంటే ఫ్రిల్ తక్కువ వస్తుంది అనుకున్నప్పుడు ఇంకొంచెం ఎలాస్టిక్ని కట్ చేసి చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక దగ్గర గుంజినట్టు వస్తుంది. సో కుట్టేటప్పుడు మాత్రం గుంజేసి కదలకుండా కుట్టాలి, అంటే ఒకటే లైన్లో రావాలి, సాగదీయాలి, ఒకటే లైన్ రావాలన్నమాట. సో అన్నీ మైండ్లో పెట్టుకొని కుట్టాలి కుట్టేటప్పుడు. సో కుట్టు మంచిగా రబ్ చేసేసుకొని కట్ చేసేసుకుంటే బెస్ట్ అనమాట. కుట్టు ఊడిపోకుండా ఉంటుంది, అంటే మనం సాగదీసినప్పుడు మ్యాక్సిమం ఊడిపోదు చెప్పలేమన్నమాట. సో ఇది హ్యాండ్ అయితే రెడీ అయింది కదా ఇట్లా అనమాట. మంచి చూడనీకి కూడా సూపర్గా కనబడుతుంది. అంటే డ్రెస్ నేను ఫుల్ వీడియో పెడితే మీకు అర్థమైపోతుంది అనమాట ఎంత నీట్గా అనిపిస్తుందో అనేది. ఒకసారి ఆమె వేసుకున్నాక ఒక షార్ట్లో తీసి పెడతాను అనమాట. సో సూపర్గా అనిపిస్తుంది కదా. సో కుట్టేటప్పుడు ఫ్రిల్స్ పైన అడ్జస్ట్ కాకపోయినా రెండు మూడు ఎక్స్ట్రా వచ్చినా మనం అడ్జస్ట్ చేసి అటాచ్ చేయొచ్చు అనమాట. సో రెండు హ్యాండ్స్ అయితే కుట్టినా కదా ఎంత బాగా అనిపిస్తుంది కదా. ఏ క్లాత్కైనా బాగానే ఉంటుంది, కాకపోతే ఏంటంటే కొంచెం ట్రాన్స్పరెంట్ ఉన్న వాటికి ఇంకా పిల్లలకి క్యూట్గా కనిపిస్తుంది అనమాట. నార్మల్ కాటన్ కైనా సూపర్ ఉంటుంది. సో ఓవరాల్గా నేను ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టినా కదా ఈ ఫినిషింగ్స్ కోసం, ఆ తర్వాత హ్యాండ్స్ అయితే అటాచ్ చేసిన అనమాట. ఎంత బాగా అనిపిస్తుందో కదా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.